Hi, good morning. This is Srikanth Nakirekanti from England. ఇంకనూ నేను ఇంగ్లాండ్లోనే ఉన్నాను. రేపు నా ఫ్లైట్ తిరిగి ఉన్నది, చూడాలి ఉంటుందో క్యాన్సిల్ అవుతుందో. సో ఏదేమైనా కానీ చాలా ఎక్సైటింగ్ న్యూస్. చాలా అనేక సంవత్సరాలుగా ఈ మిడిల్ ఈస్ట్ అంతా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఎక్సైటింగ్ న్యూస్ని ఇజ్రాయెల్ డెలివరీ చేసింది. చాలామంది సున్ని అరబులు ప్రత్యేకంగా వాళ్ళకు నిన్నటి రోజున ఒక పండగ లాంటి రోజు అని చెప్పాలి. అటు సిరియాలో కానీ లేకపోతే ఈవెన్ లెబనాన్లో కానీ చాలామంది సున్నీలు, సౌదీ అరేబియాలో కానీ చాలామంది సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సెలబ్రేషన్స్ ఈ కారణం ఏంటంటే హిజ్బుల్లా నాయకుడిని ఇజ్రాయెల్ అఫీషియల్గా హతమార్చింది. ఆ హతమార్చడం కూడా చాలా డ్రమాటిక్గా జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ని ఈ రోజు లేపేస్తాం, ఇక ఇజ్రాయెల్ని మ్యాప్లో లేకుండా చేస్తాము అని చెప్పి చాలా ప్రగల్భాలు పలికాడని చెప్పాలా. వీళ్ళను చూసి ఇటు హమాస్ రెచ్చిపోవడము, వీళ్ళను చూసి అటు ఇరాన్ రెచ్చిపోవడము, లేకపోతే టర్కీ రెచ్చిపోవడము, మా దగ్గర లక్షల వెపన్లు ఉన్నాయి, మిమ్మల్ని ఎప్పుడైనా తుడిచిపెట్టేస్తాము అని అనేక సార్లు ఇజ్రాయెల్కి వార్నింగ్ ఇచ్చింది. కానీ ఇజ్రాయెల్ గ్రౌండ్లోకి దిగి 10 రోజులు కూడా కాలేదు, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినారు హిజ్బుల్లా. అంటే 20 సంవత్సరాలు ప్రగల్భాలు పలికారు, కానీ 10 రోజులు కూడా ఇజ్రాయెల్ యుద్ధం జరపలేదు బేసికల్గా ఈ హిజ్బుల్లా మీద. కానీ పూర్తిగా వాళ్ళు డ్యామేజ్ అయిపోయినారు. అయితే నిన్న నస్రల్లాను ఇజ్రాయెల్ హతమార్చింది. ఆ హతమార్చడం కూడా చాలా డ్రమాటిక్గా చేసింది. అది ఏ విధంగా చేసిందంటే, ఇక్కడ యుఎన్లో అమెరికాలో నెతన్యాహు మాట్లాడుతున్నటువంటి సమయంలోనే అక్కడ అతని అసాసినేషన్ ప్లాన్ అనేది జరిగింది. ఈ ఒక తీవ్రవాదిని మట్టు పెట్టడం జరిగింది. అది ఏ విధంగా అంటే, నెతన్యాహు మాట్లాడేది ఖచ్చితంగా వింటాడు అని ఇజ్రాయెల్కి తెలుసు, అతని యొక్క టీవీ ప్రోగ్రామ్ని చూస్తాడని తెలుసు. కాబట్టి అతను ఉన్నటువంటి బంకర్లన్నింటినీ ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. అతను ఎక్కడుంటాడో కూడా ఇజ్రాయెల్కి తెలుసు. అతను ఒక రెసిడెన్షియల్ ఏరియాలో హిజ్బుల్లా హెడ్ క్వార్టర్స్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. రెసిడెన్షియల్ ఏరియాలో చాలామంది పీపుల్ ఉంటారని తెలుసు కదా, వాళ్ళ మధ్యన కింద కట్టుకున్నాడు అనమాట. సో కింద వాళ్ళు terror organisation Hezbollah main head క్వార్టర్స్ని కట్టుకుని పైన ఉన్నటువంటి ప్రజలందరినీ ఒక హ్యూమన్ షీల్డ్స్గా వాడుకుంటున్నారు. సో వీళ్ళ స్ట్రాటజీ బేసికల్గా ఇది. అయినా కానీ ఇజ్రాయెల్ అటాక్ చేసింది, అటాక్ చేసి అట్టుపెట్టింది. దాదాపుగా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ముస్లిమ్స్ అందరూ, నేను చూశాను, చాలామంది సౌదీ అరేబియా నుంచి కానీ, యుఏఈ నుంచి కానీ సున్నీలు అందరూ స్వీట్లు పంచుకుంటున్నారు. స్వీట్లు పంచుకుంటున్నటువంటి వీడియోస్ కూడా నేను పంపిస్తున్నాను. ఇజ్రాయెల్ కంటే ఈ యొక్క ముస్లిమ్స్ సున్నీలు బయటికి బయలుదేరి వాళ్ళు సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. అంటే ఇజ్రాయెల్లో నేను కన్ఫర్మ్గా అంది ఏది చెప్పనండి, అంటే కన్ఫర్మ్గా ఆ ఇన్ఫర్మేషన్ బయటికి వస్తే మాత్రమే నేను చెప్తాను, లేకపోతే నేను ఊరికనే నా మాటను జారను కాబట్టి నేను చెప్పను. సో నిన్నటి వరకు కన్ఫర్మ్ కాలేదు అతను చనిపోయాడా చనిపోలేదని. సో ఈరోజు మాత్రం తను కన్ఫర్మ్గా చనిపోయాడని ఇజ్రాయెల్ కూడా డిక్లేర్ చేసింది కాబట్టి నేను కూడా డిక్లేర్ చేస్తున్నాను అతను చనిపోయాడని. అదేవిధంగా సిన్వర్ విషయంలో కూడా ఇంకా కన్ఫర్మ్గా అతడు చనిపోయాడని తెలియదు కాబట్టి నేను కూడా దాన్ని ఇంకా డిక్లేర్ చేయట్లేదు. ఏదైనా కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే చెప్తాను నేను. సో ఏదేమైనా కానీ ఈరోజు మిడిల్ ఈస్ట్కి పట్టినటువంటి ఒక దరిద్రం వదిలిందని చెప్పాలి. సో నెక్స్ట్ పరిస్థితి ఏంటంటే, ఇక్కడ ఇజ్రాయెల్ ఫైట్ చేస్తున్నటువంటిది ఒక ఐడియాలజీతో ఫైట్ చేస్తున్నదండి. ఈ ఐడియాలజీ ఏంటంటే ఒకరు కాకపోతే ఇంకొకరిని తీసుకొస్తారు, అలాగే ఇంకో కొంతమందిని వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకున్నా కానీ ఈరోజు ఏంటంటే వీళ్ళ స్ట్రెంగ్త్ అనేది ప్రపంచానికి అర్థమైనది, వాళ్ళకు కూడా బేసికల్గా అర్థమైనది కానీ అర్థం కానట్టుగా ఉంటారు. అంటే మేమే ఇప్పటికీ గెలిచామని చెప్పుకుంటారు, చెప్పుకున్నా పర్లేదు. సో ఈరోజు మార్నింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నది ఏంటంటే, ఇజ్రాయెల్ లెబనాన్లో ఉన్నటువంటి రేడియో స్టేషన్స్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసినారు, టెలికమ్యూనికేషన్స్ని హ్యాండ్ ఓవర్ చేసినారు. అది మాత్రమే కాదు కానీ ఇప్పుడు వాళ్ళ యొక్క ఎయిర్పోర్ట్స్ను కూడా వాళ్ళు టేకప్ చేసినారు. ఇప్పుడు ఇరాన్ నుంచి, టెహ్రాన్ నుంచి ఒక ఫ్లైట్, ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అంశం అనమాట ఇది. టెహ్రాన్ నుంచి ఒక ఫ్లైట్ ఈ లెబనాన్కి బేరూత్కి వస్తున్నది. అయితే ఇజ్రాయెల్ వాళ్ళకు వార్న్ చేసింది, ఒకవేళ ఆ ఫ్లైట్ ల్యాండ్ అవుతే, లెబనాన్లో గనక ల్యాండ్ అవుతే ఆ ఎయిర్పోర్ట్, ఆ ప్లేన్స్ అన్ని కూడా పేల్చేస్తామని వార్న్ చేశారు. ఆ దెబ్బకి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. సో బేసికల్గా ఇప్పుడు ఇజ్రాయెల్ అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ను కూడా కంట్రోల్ చేస్తున్నది. సో మీకు అర్థం కావచ్చు ఇజ్రాయెల్ ఏ రేంజ్లో ఆ యొక్క లెబనాన్ను ఆక్యుపై చేస్తున్నది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో మీరు గమనించవచ్చు, ఎర్దువాన్ వాయిస్ కూడా కొంచెం తగ్గింది. ఇప్పుడు ఎర్దువాన్ మొన్నటి వరకు అన్నది ఏంటి, నేను వచ్చేస్తున్నాను, ఇక నేను టెల్ అవీవ్ని కానీ లేకపోతే జెరూసలంని మేము కంట్రోల్ చేస్తాము, మేము దాడులు చేస్తాము అన్నట్టుగా మాట్లాడినాడు. ఇప్పుడు అంటున్నది ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్ ఎందుకు రెస్పాండ్ కావట్లేదు, వెస్ట్రన్ కంట్రీస్ చూసుకుంటూ ఉంటే ఇజ్రాయెల్ ఇప్పుడు లెబనాన్ పైన కూడా దాడులు జరుపుతుంది అని అంటున్నాడు. అంటే ఆ వాయిస్ అనేది మారుతున్నది. ఎందుకంటే ఏ లీడర్ మాట్లాడినా కానీ, ఏ తీవ్రవాద లీడర్ మాట్లాడినా కానీ ఇజ్రాయెల్ వాళ్ళను మట్టు పెడుతున్నది, ఇజ్రాయెల్ ఊరుకోవట్లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క సీరియస్నెస్ అనేది ఈ యొక్క మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ అన్నీ కూడా చూస్తున్నాయి. నిన్న నెతన్యాహు కూడా అదే మాట్లాడినాడు, మేము మిడిల్ ఈస్ట్లో ఏ ప్రాంతానికైనా రీచ్ కాగలుగుతాము అని అనౌన్స్ చేసినాడు. అనౌన్స్ చేసినట్టుగానే వీళ్ళు మిడిల్ ఈస్ట్లో ఈవెన్ అయతుల్లా ఇరాన్ ప్రెసిడెంట్ను, సుప్రీం లీడర్ను కూడా వాళ్ళు కూడా ఎక్కువ మాట్లాడితే వాళ్ళను కూడా ఇజ్రాయెల్ తీసేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఇజ్రాయెల్కు ఉన్నాయి. సో ఈరోజు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఫైట్, నిన్న కూడా నెతన్యాహు చాలా స్పష్టంగా మాట్లాడినాడు. అతను కొన్ని బిబ్లికల్ వర్సెస్ని తీసుకొని, బైబిల్ వర్సెస్ని తీసుకొని అతను మాట్లాడినాడు. మాట్లాడిన దాంట్లో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాము, వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళు దేవుని పైన ఆధారపడి మాత్రమే, యెహోవా మీద ఆధారపడి మాత్రమే యుద్ధం చేస్తున్నారు. నిన్న రెండు మ్యాప్లు చూపించినాడు. ఒకటి బ్లెస్డ్, అదేవిధంగా కర్స్డ్ కంట్రీస్ అని రెండు కంట్రీలను, కొన్ని నేషన్స్ని చూపించినాడు. మీరు చూడొచ్చు, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు అన్నీ పచ్చగా ఉన్నాయి, దీవించబడినట్టుగా ఉన్నాయి. ఇరాన్కి సపోర్ట్ చేసే దేశాలు అన్నీ కూడా ఎలాగ ఉన్నాయంటే కర్స్డ్గా ఉన్నాయి. ఆ దేశాలన్నీ కూడా దాదాపు డిస్ట్రాయ్ అయిన మాదిరిగా ఉన్నాయి. సో బేసికల్గా నిజంగా దీని వెనుక ఎవరు నమ్మినా నమ్మకపోయినా కానీ దేవుని యొక్క సూపర్ న్యాచురల్ పవర్ అనేది ఈ దేశాల పైన ఖచ్చితంగా ఉన్నది. ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాల పైన ఆ కర్స్ కూడా, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయని దేశాల పైన ఆ కర్స్ని కూడా మనం చూస్తున్నాము. సో ప్రపంచ దేశాలు కూడా చూస్తున్నాయి. సో ఈరోజు నేను అగైన్ I'm saying this, ఈరోజు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఈ యొక్క ఫైట్ అనేది ఇది ఇజ్రాయెల్ కోసం మాత్రమే కాదు, ప్రపంచ దేశాల కొరకు ఇజ్రాయెల్ ఈ ఫైట్ చేస్తూ ఉన్నది. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉండడానికి, ఈ మిడిల్ ఈస్ట్ని చాలా బ్లెస్డ్గా మార్చడానికి ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తున్నది. ఈ ప్రయత్నంలో ఇజ్రాయెల్ ఎంత దూరమైనా వెళ్తుంది. అదేవిధంగా వాళ్ళ సిటిజన్స్ని కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ ఎంత దూరమైనా వెళ్తుంది. నిన్న యుఎన్లో నిజంగా నెతన్యాహు చేసినటువంటి స్పీచ్ చాలా వండర్ఫుల్ స్పీచ్. ఆ స్పీచ్ చూడడానికి మాత్రమే నస్రల్లా అక్కడికి వచ్చాడు. ఆ విధంగా అతన్ని వాళ్ళు ట్రాప్ చేశారు. అతను స్పీచ్లో ఉండంగానే అతను చంపేయమని వాళ్ళకు ఆర్డర్ చేశాడు నెతన్యాహు. అంటే what a mind కదా, బ్రిలియంట్ మైండ్ అని చెప్పాలి. ఇలాంటి ప్రైమ్ మినిస్టర్స్ని మనం ప్రపంచంలో ఎక్కడ చూడము. దేవుడు ఇజ్రాయెల్కి ఈ సమయానికి గానే అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సో ఏదేమైనా కానీ thank you so much for watching. May God bless you all.